మంచి కాలం ముందుంది, అందరికీ అమరావతి అందుబాటులోకి రానుంది అన్నట్టుగా ఏపీ రాజధాని పనులు పరుగులు పెట్టనున్నాయి. 2025లో అమరావతి దశ తిరిగిపోబోతోంది. అంతర్జాతీయ బ్యాంకుల సహకారంతో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. ఈ టెండర్లకు ఆహ్వానం పలుకుతోంది. ఈ నెలంతా ఈ టెండర్ల జాతర జరగబోతోంది. ఇందుకు పక్కా ప్రణాళికను సిఆర్డీఏ సిద్ధం చేసింది. ఇంతకు అమరావతి నిర్మాణం ఎప్పటిలోగా పూర్తి కానుంది? ఏపీ ప్రభుత్వం రాజధాని నిర్మాణంపై ఎలాంటి లక్ష్యాలను కొత్త ఏడాది సందర్భంగా నిర్దేశించుకుంది?
అదిగదిగో అమరావతి ఎదుగుతోంది, తన ఉనికికి పునాది వేసుకుంటోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి రాజధాని నిర్మాణ పనుల పునరుద్ధరణకు ప్రతిష్టాత్మకంగా ముందడుగు వేస్తోంది. న్యూ ఇయర్ రెజల్యూషన్ గా భావిస్తూ ప్రపంచ bank, Asian development bank ADB సహకారంతో మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులకు సంబంధించిన ఈ టెండర్ల ప్రక్రియను ప్రారంభించింది. CRDA, capital region development authority
మీరు ఫోటోషాప్ని నేర్చుకుని నెలకి 1,00,000 వరకు సంపాదించాలి అనుకుంటున్నారా? అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ మేరకు పక్కా ప్రణాళిక సిద్ధం చేసింది. అందుకు అనుగుణంగా కొత్త సంవత్సరం శుభదినాన తొలి అడుగు వేసింది. ఇప్పటికే హ్యాపీనెస్ట్ నిర్మాణం కోసం సిఆర్డీఏ 818 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో డిసెంబర్లోనే టెండర్లు పిలిచింది. సిఆర్డీఏ చేపట్టనున్న ఈ గృహ నిర్మాణ ప్రాజెక్టులో G+18 విధానంలో 12 టవర్లు నిర్మిస్తారు. మొత్తం 1200 ప్లాట్లుంటాయి. మొత్తం నిర్మాణ ప్రాంతం 20,89,260 చదరపు అడుగులు. హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని నేలపాడు 2018లో ప్రారంభించాలని ప్రకటించగా చాలా మంది ఆ ప్లాట్ల కోసం బుకింగ్ కూడా చేసుకున్నారు. ఇంకా పలు ప్లాట్లు అమ్మకానికి అందుబాటులో ఉన్నట్టు సిఆర్డీఏ ప్రకటించింది. 1206 కోట్ల రూపాయల వ్యయంతో ప్రధాన మౌలిక సదుపాయాల ఏర్పాటుకు టెండర్లు ఆహ్వానించారు. జోన్ 5B పరిధిలో 603 రూపాయల కోట్లతో రహదారులు, డ్రైన్లు, మంచినీటి సరఫరా, సీవరేజ్ వ్యవస్థ, డక్ట్స్, ప్లాంటేషన్ పనులు చేపడతారు. ఈ పనులు తుళ్లూరు, అబ్బురాజుపాలెం, బోరుపాలెం, దొండపాడు, రాయపూడి గ్రామాలను కవర్ చేస్తాయి. ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులకు ఈ టెండర్లను ఇప్పటికే సిఆర్డీఏ తాజాగా ఆహ్వానించింది. ఈ నెల 21వ తేదీ సాయంత్రం 4 గంటల వరకు టెండర్ల సమర్పణకు గడువుగా విధించింది. అలాగే జనవరి చివరి వరకు మరిన్ని టెండర్లు పిలిచే అవకాశం ఉంది. 2027 డిసెంబర్ నాటికి ఏపీ రాజధాని అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేయాలన్న లక్ష్యంతో ఉన్న ప్రభుత్వం ప్రస్తుతం 30,000 కోట్లకు పైగా విలువైన పనుల కోసం టెండర్లు పిలిచే దిశగా చర్యలు తీసుకుంటోంది. ఈ నెలలోనే ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తోంది. ఈ విషయాన్ని మంత్రి నారాయణ పలుమార్లు ప్రకటించారు. ఇప్పటికే సిఆర్డీఏ అథారిటీ, కేబినెట్ ఆమోదం పొందిన పలు ప్రాజెక్టులు ఈ నెలలో టెండర్లకు సిద్ధమవుతున్నాయి.
వరద నీటి నిర్వహణ కోసం 1585.96 కోట్ల రూపాయలు కేటాయించగా వీటికి 2-3 రోజుల్లో టెండర్లను పిలవాలని భావిస్తున్నారు. 3 ప్రత్యేక ప్యాకేజీల కింద ఈ పనులను చేపట్టనున్నారు. అలాగే రహదారులు, డ్రైన్లు, మంచినీటి సరఫరా, విద్యుత్, ప్లాంటేషన్ వంటి ప్రాథమిక అవసరాలపై ప్రత్యేక దృష్టి పెడుతోంది ప్రభుత్వం. ముందుగా వాటిపైనే దృష్టి సారించింది. కార్యాచరణకు సిద్ధమైంది. ప్రజల అవసరాలకు అనుగుణంగా నూతన మౌలిక సదుపాయాల కల్పన చేయాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తోంది. అలాగే రాజధాని నగరంలో గతంలో తలపెట్టిన రహదారుల నిర్మాణ పనులు కూడా ప్రపంచ బ్యాంక్, ఏడీబీ నిధులతో చేపట్టాలని సిఆర్డీఏ నిర్ణయించింది. వీటికి 1500 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో టెండర్లు పిలవనుంది. హడ్కో నిధులతో చేపట్టే పనులతో పాటు ప్రపంచ బ్యాంక్, ఏడీబీ నిధులతో చేపట్టే పనులు వేర్వేరు అయినప్పటికీ వరుస క్రమంలో టెండర్లు పిలవనుంది. ఈ టెండర్లు జనవరి నెలాఖరు వరకు కొనసాగనున్నాయి. అమరావతిని కేవలం రాష్ట్ర రాజధానిగా కాకుండా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే నగరంగా అభివృద్ధి చేయాలని సంకల్పించింది చంద్రబాబు సర్కార్. ప్రాజెక్టులు పూర్తయితే అమరావతి మౌలిక సదుపాయాలు, పారిశ్రామిక అభివృద్ధి, జీవన ప్రమాణాల పరంగా కీలక కేంద్రంగా మారనుంది. మౌలిక సదుపాయాల కల్పన, ప్రాజెక్టులను వేగవంతం చేసి భవిష్యత్తులో రాజధాని ప్రజలకు మెరుగైన జీవనశైలిని అందించడంపై దృష్టి పెట్టాలని ప్రభుత్వం సిఆర్డీఏను ఆదేశించింది. ఒక రాష్ట్ర అభివృద్ధి చరిత్రలో ఈ నిర్మాణాలు మైలురాళ్లుగా నిలవనున్నాయి.